Paadi Pantalu channel చూస్తున్న రైతులకు నమస్కారం. ఈరోజు మనం లంబసింగి గ్రామం, చింతపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నాము. ఇక్కడ ముఖ్యంగా మన కృష్ణ గారు రైతు స్ట్రాబెర్రీ ఫామ్ వేసి ఉన్నారు. ఈ స్ట్రాబెర్రీ గత కొంతకాలంగా ఇక్కడ సాగు చేస్తూ ఉన్నారు. ఇక్కడ సాగు చేయటమే కాకుండా వచ్చిన సందర్శకులకు కూడా స్ట్రాబెర్రీస్ ను కూడా ఇక్కడ అమ్మటం కూడా జరుగుతుంది. ఈ దీనివల్ల వీరికి ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది, ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు అనేది ఇప్పుడు వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఇక్కడ స్ట్రాబెర్రీ ఫామ్?
ఇక్కడైతే ఒక స్టార్ట్ చేసింది మన అండి. స్టార్ట్ చేసింది ఇక్కడ సిరిపురం అని అక్కడ వేసారు స్టార్టింగ్.
ఉమ్.
పదివేలు మొక్కలు వేసాం అప్పుడు.
ఉహుం.
మా బ్రదర్ వేసారు పదివేలు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరం కలిపి.
ఆ. ఉహుం, ఉమ్.
ఆ తర్వాత అక్కడ కాకుండా మళ్ళీ ఇక్కడ లంబసింగికి వచ్చాం.
ఉహుం. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎన్ని ఎన్ని నెలలు అవుతుందండి ఇక్కడికి వచ్చి?
ఇక్కడ అయితే ఇప్పుడు ఒక ఇక్కడికి వచ్చి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఆహా. ఎన్ని ఎన్ని ఎకరాలు వేసుకున్నారండి ఇక్కడ?
ఇప్పుడైతే ఫైవ్ ఏకర్స్.
Five acres. పండించడానికి ఎన్ని నెలలు పట్టిద్దండి వేసిన దగ్గర నుంచి?
ఇది ప్లాంట్ వేసిన తర్వాత మనకి సిక్స్టీ డేస్ నుంచి స్టార్ట్ అవుద్ది.
ఉహుం. ప్లాంట్ వేసిన దగ్గర నుంచి రెండు నెలల నుంచి మనకి
స్టార్ట్ అవుద్ది. నైంటీ డేస్ నుంచి మనకి ఫుల్గా వస్తాయి, హీల్డింగ్ పెరుగుతుంది.
అది బెర్రీస్ బయటకు వస్తాయి. ఉహుం, ఉమ్. ఏ రకం వేసుకున్నారు? ఎంత దిగుబడి వస్తుంది?
ఇది వెంటడాన్ అనే వెరైటీ. ఎకరానికి మనకి ఇరవై వేలు మొక్కలు పడతాయి.
ఉహుం.
ఇక్కడ ఫైవ్ ఏకర్స్ ఉంది అంటే లక్ష మొక్కలు ఇక్కడ మనకి.
ఉహుం. లక్ష మొక్కలు పడతాయి. ఆహా, లక్ష మొక్కలు వేసుకున్నారు. అంటే దిగుబడి ఎంతవరకు రావచ్చు ఇది?
దిగుబడి అన్నది క్లైమేట్ని బట్టి సార్.
ఉహుం, ఉమ్.
ఈ సంవత్సరం కొంచెం క్లైమేట్ బాగాలేదు కదా, దాని గురించి.
ఓకే అండి. ఆ, ఇంతకుముందు మా మంచిగా ఉన్న ఉహుం.
ఫస్ట్ ఇయర్ అయితే బాగుంది, అప్పుడు మనకి కొంచెం మార్కెటింగ్ ప్రాబ్లం.
ఆహా, బాగున్నప్పుడు మార్కెటింగ్ ప్రాబ్లం వచ్చింది. ఆ.
అన్నీ తెలిసిన తర్వాత హీల్డ్ తక్కువగా వస్తుంది.
ఈల్డ్ తక్కువ వస్తుంది. ఆ, సుమారు అంటే ఒక ఎకరానికి మీకు పెట్టుబడి ఎంత అవ్వచ్చు?
ఎకరానికి వచ్చి మనకి ఇప్పుడు ఇప్పుడైతే అన్నీ పెరిగిపోయి ఓ సిక్స్ ల్యాక్స్ అవుద్ది.
ఎకరానికి సిక్స్ లాక్స్ అవుతుంది. ఆహా. అంటే మొక్క ఎంత పడుతుంది మీకు తెచ్చుకున్నది?
మొక్క మనకి టెన్ రూపీస్ పడుతుంది. కానీ అక్కడ ఏమన్నా వర్షాలు ఎఫెక్ట్ ఏమన్నా అవుతే అక్కడ ప్లాంట్స్ రేట్ పెరిగితే ఫిఫ్టీన్,
ఉమ్. ఆహా, ఫిఫ్టీన్ వరకు మ్యాక్సిమం ఉంటుంది, టెన్ టు ఫిఫ్టీన్ నుంచి.
ఎయిట్ నుంచి ఫిఫ్టీన్ వరకు.
ఉహుం.
అంటే అది చెప్పలేం కదా, క్లైమేట్ని బట్టి ఉంటుంది.
అదేలే. మిగతా ఇంకేమేమి ఖర్చులు ఉంటాయి మీకు ఈ మొక్కల ఖర్చు కాకుండా?
మొక్కలు ఖర్చు కాకుండా ట్రిప్పు ఇంకా మొత్తం కలిపి సిక్స్ ల్యాక్స్ అవుద్దండి పక్క
ఉహుం, ఉమ్. మొత్తం కలిపి ఎట్లేదైనా పెట్టుబడికి సిక్స్ లాక్స్ అవుతుంది మీకు.
ఎకరాకి.
మరి ఆ ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందండి మరి చెప్పగలరు సుమారు?
ఎకరానికి అంటే
ఇంతకుముందు మీ ఐదు సంవత్సరాల్లో ఉన్న అనుభవం ప్రకారం మీకు మినిమం ఎంత నుంచి ఎంత రావచ్చు?
అంటే సిక్స్ ల్యాక్స్ పడితే ఒక టూ ల్యాక్స్ అలా రావచ్చు.
టూ ల్యాక్స్ అంటే సిక్స్.
క్లైమేట్ని చెప్పలేము, ఇది మనం క్లైమేట్ కానీ అనుకూలింతే రావచ్చు, త్రీ కాదు ఫైవ్ రావచ్చు, లేకపోతే మొత్తం క్లోజ్ అవ్వచ్చు.
అదేలేండి. ఆహా. రావచ్చు. ఉహుం, ఉమ్. ఒకేసారి మొత్తం వెళ్ళొచ్చు, లేదంటే వా- వాతావరణం బాగుండి మార్కెటింగ్ రేటు బాగుంటే దాని మీద ఒక రెండు మూడు లక్షలు లాభం రావచ్చు.
ఆ! ఓ రెండు లాక్స్ హ్మ్. రావచ్చు.
హుహు. అంటే ఇప్పుడు మీకు
ఎక్కువ ర- ఎక్కువ కూడా రావచ్చు. క్లైమేట్‌ని బట్టి. అది మనం చేతుల్లో లేదు.
చెప్పలేము. ఆ, ఇది సడన్గా మారే వాతావరణం కాబట్టి.
వాతావరణం ఆ! ఇప్పుడు చూడండి సైక్లోన్ ఉందండి. అలా రెండు, మూడు సైక్లోన్ కొడితే పంట మీద
ఆ, ఆ. అది చిన్న చిన్న మొక్కలే కాబట్టి మొత్తం వాష్ అవుట్.
ఆ! తట్టుకోవు.
ఆ, ఇబ్బంది.
అంటే ఇది సున్నితమైనయి కదా!
అవునండి. అవును. అంటే మీకు ఈ మొక్క వేసుకున్న దగ్గర నుంచి అరవై రోజుల్లోనే పంట కోతకు వస్తుంది కాబట్టి మీకు కొంచెం లాభం ఉండొచ్చు.
ఆ! వస్తది. ఆ! మెయిన్ ఇక్కడంటే టూరిస్టులొస్తారు కాబట్టి మనకు ప్లస్సు.
హుహు. హ్మ్.
మార్కెటింగ్‌కైతే కష్టం.
కష్టం. ఇక్కడ మాక్సిమం మీకు టూరిస్టులకే వెళ్ళిపోయిద్దండి మీకు?
అహా! లేదు. మార్కెట్‌కెళ్ళాలి.
హుహు.
వచ్చినోళ్ళు ఏముంది ఇక్కడ టేస్ట్ బావుంటది కదా!
హుహు.
మనకిప్పుడు లైవ్‌లో ఒకటిస్తాం.
అదేలెండి. ఆ!
టేస్ట్ వల్ల ఇక్కడ బాగా ఇష్టంగా తీసుకుంటారు.
ఓకే. ఈ స్ట్రాబెర్రీస్ ఈ పండ్లే కాకుండా మీరు ఎలాంటి ఏదైనా బై ప్రొడక్ట్స్ చేసి అమ్ముతారా?
ఆ!
ఏమేంటి అమ్ముతారు?
స్ట్రాబె స్ట్రాబెర్రీతో స్ట్రాబెర్రీ జామ్ కూడా తయారు చేస్తున్నాం.
హుహు. హ్మ్.
అది హోమ్‌మేడ్.
అది అంటే మీకు హుహు.
ప్రిజర్వేటివ్స్ ఏమి ఉండవు. కెమికల్స్ కానీ హోమ్‌మేడ్.
హ్మ్. హ్మ్. అది ఎంతకాలం నిల్వ ఉంటదండి అది స్ట్రా
అది ఒక సిక్స్ మంత్స్ ఉంటది నార్మల్‌గా.
హుహు.
వన్ ఇయర్ ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే వన్ ఇయర్ పైనే ఉంటది.
దానివల్ల మీకు అద అదనపు ఆదాయం ఏమన్నా వస్తుందా మరి? ఆ జామ్ చేయటం వల్ల?
ఆ! వస్తదండి మరి. మరి దానికి మార్కెటింగ్ ప్రాబ్లమ్ లేకుండా కొంచెం ఫ్రూట్ ఎక్కువైనప్పుడు జామ్ ప్రిపేర్ చేస్తాం.
జామ్ ప్రిపేర్ చేస్తారు. పర్లేదు, అది కూడా తీసుకొని వెళ్తున్నారా మన విజిటర్స్ వచ్చినోళ్ళు?
హ్మ్. తీసుకెళ్తున్నారు.
హుహు.
మెయిన్ జామ్ మన మార్కెట్‌లో దొరకదు. Strawberry pure jam.
హుహు.
ఇప్పుడు కిసాన్ అయి ఉన్నాయంటే మిక్స్డ్ ఫ్రూట్స్ దొరుకుతాయి.
అదేలెండి. ఆ!
ఇది ఓన్లీ ఇది స్ట్రాబెర్రీ ప్యూర్ అందులోని.
హ్మ్. హ్మ్.
టేస్ట్ చేస్తే కంపల్సరీ తీసుకోవాల్సిందే.
అంటే ఇప్పుడు ఇది స్ట్రాబెర్రీ అనేది జస్ట్ మన వాత ఈ చింతపల్లి ఏరియా వాతావరణంలోనే పండిద్ది.
ఆ!
మిగతా ఎక్కడ పండదు.
మన ఏపీ, తెలంగాణలో ఓన్లీ లంబసింగే.
లంబసింగిలోనే. ఆహా! మిగతా ఎక్కడన్నా వేసి ఏదన్నా ఆహ్,
బయటెక్కడ వేసినోళ్ళు చాలా మందున్నారు ఆల్రెడీ. మనం చూసే ఉంటారు జనాలు కూడా.
ఆ! అదేలెండి.
ఫెయిల్.
ఫెయిల్ అయిపోయిద్ది. ఆ!
హ్మ్.
ఓన్లీ ఈ వాతావరణంలోనే పండిద్ది.
ఆ! ఇక్కడే మనకి.
హ్మ్. ఒకవేళ ఇక్కడ మార్కెటింగ్ ఎళ్ళాలంటే ఎక్కడ ఏసుకుంటారు మీరు?
మార్కెట్‌కెళ్తే వైజాగు, మన Kakinada, Rajahmundry only local.
Only లోకల్‌కెళ్తే. అది ఫ్లవర్స్ ఏసారు కదా! అది ఏమేమి టైప్ ఏసారండి అవి ఫ్లవర్స్?
ఫ్లవర్స్ అయితే మన దగ్గర ఆస్ట్రా ఉంది.
హ్మ్.
చైనా ఆస్ట్రా, ఆహ్, జెర్బెరా ఉంది.
హుహు. హ్మ్. హ్మ్.
హ్మ్. ఇంకా దాలియా ఉంది.
ఓకే. ఆ!
ఆహ్, చామంతిలో ఆల్ కలర్స్ ఉన్నాయి.
హ్మ్.
మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటారు అన్ని రకాల మొక్కలవి?
అయి అయితే పూణే నుంచండి అయి కూడా.
పూణే నుంచి డైరెక్ట్‌గా మీరు తెప్పించుకుంటారు.
హ్మ్.
హుహు.
ప్లాంట్సే అయన్నీ.
హ్మ్. అవి ఎంత అవి ఎట్లా ఉంటుందండి మీకు? అంటే ఎకరానికి ఖర్చు ఎంత అయిద్ది? మీకు లాభం ఎంత వరకు రావచ్చు?
ఎక్ అది ఓన్లీ ఫ్లవర్ గార్డెన్ పర్పస్ ఏసిందంతే.
హుహు. ఓన్లీ
అంటే వచ్చిన విజిటర్స్‌కి హ్మ్.
అట్రాక్షన్ కోసం ప్లస్ వాళ్ళకి చూసుకొని ఆనందం కోసం ప్లస్ ఎంట్రీ టికెట్.
అది. అంటే ఇప్పుడు మన కింద క్లైమేట్‌కి పెరగవు కదా! ఇప్పుడు ఆస్ట్రా అయ్యి అంటే రాదు మనకి.
హుహు. హ్మ్.
దాలియా అయ్యి.
హ్మ్.
ఈ క్లైమేట్‌కొత్తాయి.
ఇప్పుడు అవి మరి బయట బయట మార్కెటింగ్ వేసుకుంటారా అవి?
ఆ! మార్కెటింగ్‌కెళ్తాయి.
మార్కెటింగ్‌కెళ్తాయి. వాటి మీద సుమారు ఏదన్నా ఆదాయ మార్గం ఉందా? లేకపోతే ఓన్లీ విజిటర్స్ కోసం వేసారా?
ఆ! ఓన్లీ విజిటర్ కోసమే.
విజిటర్స్ కోసమే.
హ్మ్. దాని మెయింటెనెన్స్‌కి అలా సరిపోద్దంతే.
హుహు. ఆహా! దాని దానికే అవి సరిపోతాయి. విజిటర్స్‌ని ఆకర్షిస్తే మనకి ఇవి ఈ ఫార్మ్స్ స్ట్రాబెర్రీస్ తీసుకోవడానికి వస్తారు అట్లా.
హ్మ్. హ్మ్. అదే కాకుండా ఇంకా బ్రోకోలీ ఉంది. జుకినీ ఉంది.
హుహు. బ్రోకోలీ ఎట్లా అండి అది మీరు?
హ్మ్. బ్రోకోలీ మార్కెట్‌కెళ్తది. ఇక్కడ విజిటర్స్ కూడా తీసుకుంటారు.
విజిటర్స్ కూడా తీసుకుంటారు.
అంటే మనకిక్కడే కదా పండుద్ది అది కూడా.
అవునండి. ఆ! ఆ!
మనకు బయట కూడా రాదు బ్రోకోలీ.
అవునండి. బ్రోకోలీ కాకుండా ఇంకేం వెరైటీస్ వేస్తున్నారండి?
జుకినీ ఉంది.
జుకినీ. ఆ! అంటే అది గూడా కూరగాయల పర్పసేనా?
ఆ! ఆ!
హ్మ్.
వెజిటబుల్ అండి అది. సలాడ్‌గా యూజ్ చేయొచ్చు. లేదా మన బీరకాయలా కర్రీ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
బీరకాయని ఎలా వాడతామో అలా వాడొచ్చు.
హుహు. హ్మ్. అక్కడ పొద్దుతిరుగుడు గూడా వేసే ఉన్నారు అది?
ఆ! సన్‌ఫ్లవర్.
అది జా విజిటర్స్ కోసమే.
ఓన్లీ <chuckles> అట్రాక్షన్ అంతే.
అట్రాక్షన్ కోసమే. అంటే మార్కెట్‌కి ఇక్కడికి మరి ప్రైస్ ఎంత డిఫరెన్స్ చూస్తున్నారు మీరు?
ప్రైస్ అంటే మార్కెట్‌లో పూణేదైతే తక్కువే ఉంటది.
హ్మ్.
అయ్యేముందంటే కింద మనకి లాంగ్ రావడం వల్ల ప్లస్ అక్కడ కెమికల్స్ అయ్యి ఎక్కువ యూజ్ చేస్తారు కదా!
అవునండి. అవును.
అందువల్ల కింద అంతా డ్యామేజ్ అయిపోద్ది. పైన అలాగే ఉంటాయి.
అహా!
అయ్యయితే ఎయిటీ రూపీస్‌కి అలా దొరుకుతది.
మీకు మీకు హుహు.
మనదైతే హండ్రెడ్. హండ్రెడ్ అయినా ఇదే ఇష్టపడతారు కొనడానికి.
అదేలెండి. ఆ! అంటే ఇప్పుడు మీరు ఈ అన్నీ ప్లక్ చేసి మార్కెట్ ఏయటం బెటరంటారా? లేకపోతే ఇక్కడ విజిటర్స్‌కి అమ్ముకోవటం బెటరంటారా?
ఏదే మార్కెట్ అన్నది చెప్పలేం కదా బ్రో. మార్కెట్ ఈ రోజుకి ఒకలా ఉండొచ్చు.
హ్మ్.
రేపు ఒక ఇక్కడ అంటే ఏముంది ఒకే రేట్ ఉంటది.
ఫిక్స్‌డ్ రేట్ కాబట్టి నా దాదాపు ఇక్కడ ఆదాయం అనేది ఎక్కువ ఇక్కడే పొందొచ్చు మనం.
ఆ! హ్మ్. ఇక్కడే వస్తది.
హ్మ్. ఇదండి మన రైతు కృష్ణ గారు చెప్తున్నది. ఇక్కడ పర్యాటక ప్రాంతం కాబట్టి ఇక్కడ అందులో మన చలి వాతావరణం సంబంధించి లంబసింగిలో ఎక్కువగా ఈ పంట అనేది పండటం జరుగుతుంది. అందుకని వీళ్ళు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ స్ట్రాబెర్రీ వేసుకొని ఇక్కడే అమ్మకం జరుగుతుంది. పర్యాటకులు కూడా చాలా మంది వచ్చి కొనుక్కొని వెళ్తున్నారు. ఇట్లా ఇట్లా చేసుకోవటం వల్ల వీరికి ఆదాయ మార్గంగా బాగుందని చెప్తున్నారు.